హలో అందరికీ, welcome to all in one Madhavi videos. ఈరోజు వీడియోలో పిల్లల కోసం healthy and tasty lunch box recipe paneer పులావ్ని వాళ్ళకి నచ్చేలాగా ఉదయం పూట హడావిడి లేకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వరకు రైస్ని వేసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసి ఇప్పుడు ఈ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను రెగ్యులర్గా యూస్ చేసుకునే రైస్నే తీసుకున్నాను. తర్వాత ఒక 200 గ్రామ్స్ పన్నీర్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను హెరిటేజ్ వాళ్ళది ఫ్రెష్ పన్నీర్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పన్నీర్ని చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, పావు స్పూను కారం, పావు స్పూన్ ఉప్పును కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఈ ఆయిల్లోకి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పన్నీర్ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టి ఈ పులావ్ తినేటప్పుడు పన్నీర్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే బాండీలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కొద్దిగా జీడిపప్పు పలుకులు కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మసాలా దినుసులు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూను సాజీరా, ఒక ఇలాచి, ఒక లవంగం, కొద్దిగా దాల్చిన చెక్క, సగం పువ్వు అనాస పువ్వు, కొద్దిగా బండ పువ్వు, అలాగే ఒక బిర్యానీ ఆకునైతే వేసానండి. ఫ్లేవర్ కోసం మాత్రమే వేసాను. పిల్లల లంచ్ బాక్స్లోకి కాబట్టి ఇలా చాలా కొద్దిగానే మసాలాని వేసుకోవాలి. ఇలా వేసుకున్న మసాలాలన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 మీడియం సైజు ఉన్న టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కాస్త సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూను కారం, ఒక స్పూను ఉప్పు, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీరా పొడి వేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మ్యాగీ మ్యాజిక్ మసాలాను కూడా వేసుకోవాలి. మనం ఎలాంటి పులావ్ చేసుకున్నా సరే ఈ మ్యాగీ మ్యాజిక్ మసాలాని వేయడం వల్ల పులావ్లోకి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నింటినీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనా ఆకుల్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నానో అదే గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను వేసుకున్న సాల్ట్ అయితే సరిపోలేదండి. మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసి మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, కొద్దిగా వాటర్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ పైన మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలతో పాటు జీడిపప్పు పలుకుల్ని కూడా ఈ రైస్ పైన వేసేసి ఇలా వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఇంకో 5 మినిట్స్ తర్వాత చూడండి, మన పన్నీర్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదండి, ఉదయం పూట హడావిడి లేకుండా పిల్లల కోసం వాళ్ళకి నచ్చేలాగా ఇలా హెల్దీ అండ్ టేస్టీ పన్నీర్ పులావ్ని ఎలా చేసుకోవచ్చో. మరి మీరు కూడా ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ఈ పన్నీర్ పులావ్ని మీ పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టి చూడండి, వాళ్ళకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇలా ప్రిపేర్ అయిన పన్నీర్ పులావ్ని కాస్త చల్లారిన తర్వాతే పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే వేసుకోవాలండి. మరీ వేడిగా ఉన్నప్పుడే పెట్టకూడదు. ఇంకా మా పిల్లల ఇద్దరి లంచ్ బాక్స్లోకి అయితే ఈ పన్నీర్ పులావ్ని అయితే వేసి పెట్టేశాను. ఈ పన్నీర్ పులావ్లోకి కాంబినేషన్గా ఇంట్లోనే తోడుపెట్టిన పెరుగునైతే ఈ చిన్న బాక్స్లోకి వేసేసి పైనుండి కాస్త సాల్ట్ని అయితే స్ప్రింకిల్ చేసి ఇచ్చేసానండి. మరి ఇదండి ఈరోజు వీడియో, మా పిల్లల కోసం నేను చేసి పెట్టిన healthy and tasty lunch box recipe. మరి మీకు ఎలా అనిపించింది ఈరోజు వీడియో అని కామెంట్ చేసి, మరెన్నో healthy and tasty lunch box recipes కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. All in one Madhavi videos. Thank you for watching.